ఎలా
రేయ్, చెప్పిన టైంకి పడవలు రావాలా, కెరటాలు తీరాలని సాకులు చెప్పకో.
నా నా
ఏ ఏంట్రా
మనకు తెలిసిన వాళ్ళు ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందంట.
చెప్పాను కదా ఎవరిని కలవనని, పంపించాయి.
సార్, నేను చెప్పేది వింటే ఆ సీఏ ప్రభాకర్ గాడి జుట్టు మీ చేతుల్లో ఉంటుంది సార్.
ఏయ్ తప్పకా. ఏటన్నావు?
ఆ సీఏ ప్రభాకర్ ఒకడిని చంపిన వీడియో ప్రూఫ్ నా దగ్గరుంది.
నీకేం కావాలి?
మా ప్రాణాలు సార్. ఆ వీడియో కోసం వాడు మమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. వాడికున్న పోలీస్ బలంతో మేము వైజాగ్ దాటి బయటపడటం కష్టం. మీరు మాకు హెల్ప్ చేస్తే ఆ వీడియో ప్రూఫ్ మీకే ఇచ్చేస్తాను సార్.
ప్రూఫ్ ఎక్కడా?
అదొక ప్లేస్లో సేఫ్గా ఉంది సార్.
నువ్వు చెప్పేది ఎట్టా నమ్మాలి?
అన్నా, అమ్మాయిలు ఎక్కడైనా అబద్ధం చెప్తారా? అందులోనూ మనమేరి ఛాన్సే లేదన్నా.
సార్, కావాలంటే వాడికి కాల్ చేసి నేనేం చెప్తానో అది చెప్పండి సార్.
రే ఎలా రే శేఖర్ బాబు, ఇది టైం కాదు.
మొత్తానికి బెలే చంపేశారు ఆ డైరెక్టర్ని. నీ పిల్లం మీద ప్రేమ పగ రెండూ ఎక్కువేరా నీకు. ఏ మాటగా మాట, వీడియో క్లారిటీ సానా బాగుంది.
ఆ ముగ్గురు నీ దగ్గర ఉన్నారన్న సంగతి అర్థమైంది. నా కస్టడీలో ఉన్న మనుషులు వదిలేస్తాను, నీ జోలికి కూడా రాను. నాకు ఆ వీడియో కావాలి, ముఖ్యంగా ఆ ముగ్గురు నాకు కావాలి.
మళ్ళీ చేస్తా, బాయ్.
శేఖర్ బాబు, శేఖర్ బాబు, శేఖర్.
సాక్షాత్తు యేసుక్రీస్తు పంపించిన మేరీమాత బామ్మ.
Thank you అన్నా.
ఆహాహాహా,
చెప్పారు కదన్నా నేను, మన మేరీ బంగారం.
మీరేం కంగారు పడకండి, మిమ్మల్ని కాపాడే పూచి నాది.
Thank you.
ఇంకో మూడు గంటల్లో ఓ బోటు కలకత్తా బయలుదేరుతుంది, అందులో మిమ్మల్ని క్షేమంగా పంపించేస్తా. ఆ చేపల పులుసుతో కమ్మగా భోంచేసి ఆ ప్రూఫ్ ఏదో తీసుకొచ్చేయండి. ఈ సిటీలో ఇంతమంది ఉండగా నా దగ్గరికి ఎందుకు వచ్చారు హెల్ప్ కోసం?
ఆ ప్రభాకర్ మమ్మల్ని బెదిరించినప్పుడు మీ పేరు చాలాసార్లు విన్నాం. మాకున్న ఒక చిన్న నెట్వర్క్తో మీ దగ్గరికి వచ్చేసాం సార్. మేము అనాథలం సార్. మమ్మల్ని చంపి పారేసినా పట్టించుకునే నాదుడు లేడు, అడిగే మనిషి లేడు.
ఇవన్నీ మర్చిపోండి అమ్మా, మీ అందరికీ నేనున్నా. ఆ సీఏ గడు మిమ్మల్ని ఏం చేయలేడు. మిమ్మల్ని క్షేమంగా ఈ సిటీ నుంచి బయటకు పంపిస్తా, సరేనా? భోంచేసేయండి.
సరే సార్.
ప్రూఫే లేదు, తీసుకొస్తాను ఎలా చెప్పావు?
నీకెందుకురా, నేను తెస్తాను కదా.
రే, కూరలో ఉప్పు గురించి డిస్కషన్ అవసరమా? తినండి.
రే మధ్యలో నీ నాన్ సింక్ ఏంట్రా?
కంగారు పడకరా, నేను చూసుకుంటా. చెప్పాడుగా శేఖర్ అన్నా, నేను మేరీ మాతని.
ముక్కలు వేసుకుని రా, టేస్ట్ అదిరిపోయింది. తినండి తినండి.
నీకు దండంరా బాబు, తిను.
నీకు దండను రా బాబు, తిను.
మొత్తం ఉడిచేత్తా.
అంత లేదులేరా, గత నెల రోజుల నుంచి అన్నీ ఆపేశాం. కానీ ఓ మూడు చేపలు ఆటంతట అవే వచ్చి మన వలలో పడ్డాయి. ఓ బేరం ఏం లేదులే, ఒక పులస రెండు ఎలసలు అంతే. చెరువు కూడా అడగని అనాచేపలే.
పిల్లలండి, అనాథలండి, వదలండి.
దీనమ్మా, ఎత్తు కొడితే నాలుగు పులసలు, ఐదు ఎలసలు, మళ్ళీ మూడు పుచ్చులు. అబ్బే, చెరువు కూడా అడగని అనాచేపలే అంతే.
అరే రాజు,
మేరీ ఇల్లు తింటావా?
అక్కడ
ఏంటి కబుర్లెట్టారు?
అదే సార్, మేం వెళ్ళి ప్రూఫ్ తీసుకొస్తాం.
నువ్వు వెళ్ళు, వీళ్ళిద్దరు ఇక్కడే ఉంటారు.
అది కాదు సార్,
అదేనమ్మా, ఆ ప్రభాకర్ గాడు మీకోసం సిటీ అంతా జల్లుడు పడుతుంటాడు. ఈ టైంలో మీరు వెళ్ళడం మంచిది కాదు. వీళ్ళిద్దరూ ఇక్కడే ఉంటారు, తోడుగా అప్పిగాడిని తీసుకెళ్ళు.
త్వరగా వచ్చే మేరీ.
మేరీ, నాది అసలుకే ర్యాష్ డ్రైవింగ్, నీకు భయం అయితే చెయ్యేసుకోయే.
రూపు దెబ్బ ఏంటంటావా? ఇప్పుడు కానీ అది తేలేదనుకో, చేపలు దోమనుడు దోమి ముక్కలు ముక్కల కింద నరికేసి సిగరెట్ వేస్తారేమో.
ఇక్కడ
ఇక్కడ అయిపోయింది మేరీ.
ప్రూఫ్ ఇక్కడే ఉంది.
ఇల్లు మన వాళ్ళదేనా?
లేదు, సీఏ ప్రభాకర్ ఇల్లు.
ఏటి సిఐ ప్రభాకర్దా? ఆడికి మనకు పడదు కదా.
కంగారు పడకప్పి, ఇప్పుడు వాడి ప్రూఫ్ వాడింట్లో పెడితేనే సేఫ్ కదా.
నువ్వు మామూలుదాను కాదు మేరే.
ఒక్కసారి నీ ఫోన్ ఇస్తావా?
ఏం మేరే, ఇంకా నీది నాది ఏంటి? మనది. ఇందా తీసుకో.
ఎగురు కాదురా, పులిసే.
అప్పి
మళ్ళీ ఏటి మేరీ?
మెడికల్ షాప్కి.
నువ్వు ఉండు, నేను తీసుకొచ్చేస్తాను కదా, ఏం కావాలి చెప్పు. ఓ సరే వెళ్ళు. ఏటో మా ఇద్దరు మనసులు తెగ కలిసిపోతున్నాయి.
మేరీ, నేను ఇచ్చినట్టు ఎవరికీ చెప్పొద్దే.
మేరీ, నువ్వు వెళ్ళి అన్నతో మాడుతూ ఉండు, నీ లోపు దమ్మేసుకొచ్చేస్తానే, సరేనా?
ఎలా తెచ్చా మేరీ?
అది
ఏ ఎవరివిడా? ఎవరండి మీరు? పర్మిషన్ లేకుండా అలా లోపలికి వచ్చేస్తారేంటి?
ఎవరు పర్మిషన్ ఇచ్చారని మా అన్న రాకేష్ని చంపేశారు? నిన్ను మీ ఆయన్ని జైల్లో పెట్టించడానికి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
అసలేం జరిగిందంటేనండి,
నాకన్నీ తెలుసు. ఇందులో నీ తప్పు ఏం లేదని. మీ ఆయనకున్న పిచ్చి కోపానికి నువ్వు నీ సంతోషం కోల్పోయావు. నేను ఏకంగా మా అన్నయ్యనే కోల్పోయాను. నా దగ్గరున్న ప్రూఫ్తో ఇద్దరూ జీవితాంతం జైలు జీవితం గడపాల్సి వస్తుంది. కంగారు పడకు, ఇందులోంచి నువ్వు బయటపడాలంటే నీకొక్కటే దారి. రెడీ.
ఆడిషన్స్ కోసమని డైరెక్టర్ రాకేష్ గారికి కాల్ చేశాను. ఆయనేమో నువ్వందరికంటే స్పెషలు, అందుకే వన్ డే ముందే రమ్మన్నాడండి. ఆయన గారి ఇంటెన్షన్ అర్థమైనా యాక్టింగ్ మీదున్న ఇంట్రెస్ట్తో ఆయన చెప్పిన టైంకే వెళ్ళానండి. కానీ పరిస్థితుల్ని మరీ అడ్వాంటేజ్గా తీసుకోవడం స్టార్ట్ చేశాడండి. అందుకేనండి ఏదో అలా తోశానండి. అంతే, దబారుని అద్దానికి గుద్దుకుని పడి చచ్చిపోయాడండి. అప్పుడు ఎంటర్ అయ్యాడండి నా శాడిస్ట్ మొగుడు. నా మీద పగ తీర్చుకోవడం కోసం నన్ను వదిలేసి రాకేష్ని తొక్కి తొక్కి అతి కిరాతకంగా చంపాడండి. అయినా మనలో మన మాటండి, ఆడాల మీద భార్యల మీద పగేంటండి ఈ మగాళ్ళకి? ఏదో ప్రేమ కొద్దీ ఎప్పుడొస్తావు ఏం చేస్తున్నావంటూ జస్ట్ రోజుకు పది సార్లు కాల్ చేస్తా అంతే. అందులోనూ మరి మా ఆయన పోలీస్ కదండి, పైగా మరీ పొడుగ్గా ఉంటాడు కదండి, అందుకే కాస్త ప్రేమ చూపించానండి.
ఇంతకీ ఎలా చంపాడో డీటెయిల్గా చెప్తావా?
అరే రే రే రే, రెడ్ హ్యాండెడ్గా ఇద్దరు బెడ్ మీద దొరుకుతా అనుకున్నాను. మంచి రొమాంటిక్ సీన్ ఎక్స్పెక్ట్ చేశాను. ఏంటి వైలెన్స్?
అది కాదండి.
పళ్ళు రాలిపోతాయి. ఎస్ఐ కానిస్టేబుల్ ఆడిడి లేకుండా ఫోన్ కొట్టేయడమే.
అయినా మీ అన్నయ్య ఏం తక్కువవాడు కాదండి.
ఎంత అన్నయ్యనా వాడు మగాడే కదా. అందుకే ఒక సాటి ఆడదానిగా సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా రిలాక్స్ అయిపో. బ్యాలెన్స్ ఆట నేను ఆడిస్తాను.
ఏమండి, వీడియోలో నేను అందంగానే వచ్చానా? లేదంటే మళ్ళీ చేద్దామా?
బావున్నా.
అమ్మా భలే చేసావు మేరీ. అయితే మనం కోల్కతా వెళ్ళిపోతాం ఇంకా.
కోల్కతా మనల్ని తీసుకెళ్ళట్లేదు, మనం ఒంట్లో బాగా.